హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎడక్కల్ కేవ్స్కి వచ్చాము. యాక్చువల్లీ అంతకు ముందు రోజే వద్దాం అనుకున్నాం కానీ క్లోజ్ ఉంది. మండే మండే క్లోజ్ ఉంటుందంట, మాకు తెలీదు. సరే అని నెక్స్ట్ డే ఎలా అయినా వెళ్ళాలని నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యామన్నమాట.
ఏమే ప్లాన్ నెక్స్ట్ డే ఇంకా లైట్ తీసుకున్నాం, వేరే ప్లేస్కి వెళ్దామంటే లేదు ఎడక్కల్ కేవ్స్కి ఖచ్చితంగా చూడాల్సిందే అని స్టార్ట్ చేసింది మా చెల్లి. ఇంకా సరే అని డ్రైవర్కి చెప్పి వచ్చాం. తీరా వచ్చాక వాళ్ళేమో 5 కిలోమీటర్స్ వెనకాల ఆపేశారు కదా.
వెహికల్స్ 5 కిలోమీటర్స్ అవతలే ఆపేశారు. ఎంత దూరం
కానీ మాకేం చెప్పారంటే ఓన్లీ 1 కిలోమీటరే ఇక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పారు. తీరా ఎంత నడిచినా మా కేవ్స్ మాత్రం రాలే.
నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం కానీ రాలేదు. మధ్య మధ్యలో మా అక్క ఇంకా సోడాలు అవి ఇవి తాగుతూ ఉందన్నమాట ఎనర్జీ కోసము.
మొత్తం దారి పొడుగునా అన్ని లస్సీ ఇంకేమేమో పెట్టారు,
సోడాలు, మజ్జిగ ఇలాంటివన్నీ ఉంటే ఇవన్నీ స్నాక్స్ ఏమో అనుకున్నాం కానీ అది అంత ఎనర్జీ రావడానికని అర్థం అవ్వలేదు అనమాట మాకు.
సాఫ్ట్ డ్రింక్స్. అది చూసారా ఎంత పొడుగుందో.
నేనేమనుకున్నా అంటే ఏదో గుహల్లాగా అలా ఇలా టీవీలో చూపించినట్టు ఉంటుందేమో, ఖచ్చితంగా చూసేద్దాం అన్నట్టు వెళ్ళాము. కానీ అక్కడ అంతా ఏం లేదా, కొండలు ఎక్కడం తప్ప. మీరు కనుక వెళ్ళాలనుకుంటే Edakkal Caves అయితే స్కిప్ చేసేయండి. ఏదైనా ట్రెక్కింగ్ అలాంటి ఇష్టం ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు, కానీ లేకపోతే వెళ్ళి ఏం లేదు. అక్కడ కొండల నుంచి అట్లా ఎక్కుతూ వెళ్ళడమే. మొత్తం అంత కష్టపడి ఎక్కి ఎక్కి వెళ్ళి మళ్ళీ దిగి వచ్చేయాలి అంతే.
ఇక్కడ చూసారు వీళ్ళు ఎంత కష్టపడి ఎక్కుతున్నారో. మేమంత కష్టపడి ఎక్కుతూ వేరే వాళ్ళు ఆయాసపడితే ఎక్కుతుంటే చాలా నవ్వుకున్నాం మేము. ఇక్కడ నేను కూర్చుని ఉంటా చూడు, ఆయాసపడి ఆయాసపడి కొంచెం నడవడం కూర్చోవడం, కొంచెం నడవడం కూర్చోవడం. చాలా అలసిపోయాము అసలు, మొత్తం స్వెట్ స్వెట్.
అది ఇంకా ఎక్కాలన్నమాట.
అసలు ఎనర్జీ రావట్లేదు. నేను వెనుకకి వెళ్ళిపోతాను చెల్లి అని చెప్తే మా చెల్లికి, ఏం కేవ్స్ ఇంత దూరం వచ్చి కేవ్స్ చూడకపోతే ఎట్లా అని నన్ను బలవంతంగా లాక్కెళ్ళింది పైకి. ఆ పైకి వెళ్ళడం ఒక టాస్క్ అయితే మళ్ళీ కిందకు దిగడం అదొక పెద్ద టాస్క్ అయిపోయింది అది. మొత్తం
అంటే మనం దిగకపోయినా ఆటోమేటిక్గా కాళ్ళు జారిపోతున్నాయి అన్నమాట. ఒకవేళ పడ్డామంటే అంతే, ఇంకా అక్కడ పడితే మళ్ళీ 5 కిలోమీటర్స్ కిందకు వస్తాం.
ఇదే కదా కేవ్, ఇంతకీ వచ్చింది కేవ్ అంటే ఇదే.
ఇదే కేవ్స్,
ఇందులో నుంచి దూరం రావాలి, అదే ఎడక్కల్ కేవ్.
అంతే కేవ్స్. మేము ఎలా అనుకున్నామంటే ఇలా రౌండ్ రౌండ్ ఉండి అందులోంచి వాటర్ వెళ్ళిపోతూ అలా ఎలా ఉంటుంది అనుకున్నాం. అదిగో
మా చెల్లి చూసారా ఎక్కలేక, ఇది ఇంకా దిగి వెళ్ళిపోయే ముందనమాట. ఇంకా Edakkal Caves ఆ సందులో నుంచి
ఎనర్జీ డౌన్.
అందులో ఇరుక్కుపోతే నాలంటే ఇంకేం లేదు, ఇంకా బయటికి రానట్టే.
పాపం ఏడవలేక నవ్వుతుంది మా చెల్లి. ఇంకా అంత దూరం ఎక్కాలి. నడవలేకపోతుంది పాపం. అదిగో ఇది దిగిపోయేటప్పుడు ఫాస్ట్గా దిగేస్తుంది. ఇంకా అక్కడేమో ఫుల్ ఎండ, మంచి 1 o'clock అయినట్టుంది ఆఫ్టర్నూన్ కదా, 1 2.
1 అయింది అనుకుంటా.
అసలు ఇందులోంచి ఎట్లా దిగాలో ఎట్లా ఎక్కాలో, ఎందుకు వచ్చిన కేవ్స్. కానీ దయచేసి మీరు వాయనాడు ఎవరైనా వెళ్తే కనుక Edakkal Caves అసలు ప్రిఫర్ చేయకండి. చూసారా మా చెల్లి స్వెట్ మొత్తం తడిచిపోయింది.
జీవితంలో అంత చెమట రావడం అదే మొదటిసారి అనుకుంటా.
నేను ఫైనల్గా చేరుకున్న.
వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.